Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ ఇది అనుకుంటున్నారు? చికెన్ మసాలా గ్రేవీ కర్రీ అండి. చూస్తేనే ఎంత యమ్మీగా ఉందో కదా, తింటే కూడా అంత యమ్మీగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి ఈ చికెన్ మసాలా గ్రేవీ అనేది. ఇలా గ్రేవీ కర్రీ చేసుకున్నప్పుడు మనం అన్నంలో కొంచెం ముక్కలు పెట్టుకొని కొంచెం గ్రేవీ పెట్టుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలోకైనా, చపాతీలోకైనా, దోశలోకి, అలాగే పూరీలోకి, దేంట్లోకైనా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఎందుకంటే గ్రేవీ ఎక్కువగా చేసుకోవడం వల్ల మనకు అందులో నంచుకొని తినేటప్పుడు ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. చికెన్ని ఫ్రెష్గా వాష్ చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం హాట్ వాటర్లో మనం క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అవుతుందండి చికెన్ అనేది. అలా క్లీన్ చేసుకున్న చికెన్లో కారం, ఉప్పు సరిపడా వేసుకోండి. కారం అనేది చూసి వేసుకోండి, స్పైసీనెస్ తగ్గట్టు. అందుకోసమే కారం ఉప్పు అనేది చూసి వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉన్నదైతే మంచిగా టేస్ట్ ఉంటుందండి చికెన్ అనేది. మనం కర్రీ చేసుకున్నా కానీ ఏది చేసుకున్నా కానీ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడడానికి ట్రై చేయండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని ఇవన్నీ కూడా మనం చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా మ్యాగ్నేట్ చేసుకుంటే చికెన్కి మసాలా అంతా కూడా పట్టేసి చాలా టేస్ట్గా ఉంటుంది. మన మసాలా అంటే ఏం వేయలేదండి, కారం ఉప్పు ఇలాంటివి వేసాము. కారం ఉప్పు కూడా చికెన్ ముక్కలకు పట్టేసి మనం ముక్కలు తినేటప్పుడు అంతా కూడా మనకు కొంచెం స్పైసీగా అనిపిస్తాయి, అలా చప్పగా ఉండకుండా కర్రీ చేసి వండుకొని తిన్నప్పుడు. అందుకోసమే కర్రీలోకి మనకు ఈ కారం ఉప్పు అంతా కూడా సరిపోని వేసుకొని మొత్తం కూడా మ్యాగ్నేట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోండి. అలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కకు పెట్టుకోవడం వల్ల ఆ కారం ఉప్పు అంతా కూడా ఆ ముక్కలకు పట్టేసి మనం కర్రీ చేసుకున్నప్పుడు ఆ పీసులు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి. చప్పగా ఉండకుండా కొంచెం మంచి టేస్ట్గా ఉంటుంది కారం ఉప్పు అంతా పట్టేసి. అందుకోసం ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అనేవి ఇలా సన్నగా తరిమి వేసుకోండి. నేను కేజీ చికెన్కి ఒక 4 ఆనియన్స్ వేసుకున్నానండి. 4 ఆనియన్స్ అనేవి చాలా బాగా సరిపోతాయి. మన గ్రేవీ అనేది చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. ఎక్కువ ఆనియన్స్ వేసుకున్నా కానీ కర్రీ అస్సలు బాగోదండి. గ్రేవీ అంతా కూడా తీయగా ఉంటుంది ఆనియన్స్ ఎక్కువగా అయితే. అందుకోసం ఆనియన్స్ అనేవి చూసి వేసుకోండి. హాఫ్ కేజీ చికెన్ అలా వండుకుంటే మాత్రం ఒక 2 ఆనియన్స్ అయితే సరిపోతాయండి. ఆనియన్స్తో పాటు కొంచెం జీడిపప్పు కూడా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ గ్రేవీ. మీ కాడ జీడిపప్పు లేకపోతే అవాయిడ్ చేయండి, ఉంటే మాత్రం ఒక 3-4 అలా వేసుకొని అలాగే టమాటాలు కూడా సన్నగా తరిమి వేసుకుని ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వాటిని అన్నింటిని కూడా చల్లార్చుకోండి. అవి చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా తయారు చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత 2-3 బగారాకులు కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. బగారాకులు ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది. మాడిపోతే అస్సలు టేస్ట్ ఉండదండి ఈ గ్రేవీ కర్రీ అనేది. అందుకోసం మాడకుండా చూసుకుని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటాలు అండ్ ఆనియన్స్ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. మనం చూస్తున్నారుగా పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల ఆ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో బాగా మిక్స్ అయిపోయి తొందరగా ఉడికిపోతుంది. ఎలాగో మనం ముందే కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. మరీ ఎక్కువగా ఉడికితే అసలు బాగోదు ఈ కర్రీ అనేది. అందుకోసమే కొంచెం లైట్గా ఉడికిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. మనం ఇందాక చికెన్ మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం, కానీ ఈ గ్రేవీలో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఇందులో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఆ గ్రేవీ అంతా కూడా మన చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు చూసారుగా, ఇలా కలుపుకోవడం వల్ల మన చికెన్ అంతా కూడా ఆ గ్రేవీలో కలిసిపోయి మనకు తొందరగా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందుకోసమే హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వండి ఇలా కలుపుకుంటూ. అలా ఉడకడం వల్ల మనకు మొత్తం కూడా చికెన్ అండ్ ఆ గ్రేవీ మొత్తం కూడా కలిసిపోయి ఉడికిపోయి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మొత్తం కూడా ఇలా బాగా కలుపుకోవడం వల్ల చికెన్ ముక్కలకు ఆ గ్రేవీ అంతా కూడా పట్టేసి చాలా టేస్ట్ వస్తుందండి. చూస్తున్నారుగా, మనం ఇందులో ఏం వాటర్ యాడ్ చేయకపోయినా కానీ ఆ చికెన్లో ఉన్న వాటర్ అండ్ ఆ మసాలా గ్రేవీ అంతా కూడా మనం ఉడికించేటప్పుడు అందులో కొంచెం లైట్గా వాటర్ వచ్చేసి కొంచెం వాటర్ వాటర్గా అవుతుంది. వచ్చిన వాటర్లోనే మనం బాగా ఉడకనివ్వాలండి చికెన్ని. మనం ఇందులో ఇప్పుడు ఏం వాటర్ యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేస్తే చికెన్ అనేది అసలు టేస్ట్ ఉండదు. ఆ మసాలా అంతా కూడా ఈ చికెన్కి బాగా పట్టేసి మనకు టేస్ట్ అనేది రావాలంటే ఇప్పుడు వచ్చిన వాటర్లోనే మనం ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. అలా ఉడికేటప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ మనం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. ఈ పెప్పర్ పౌడర్ వేయడం వల్ల చికెన్ మసాలా గ్రేవీ అనేది చాలా టేస్ట్ వస్తుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మనం మొత్తం మసాలా పెప్పర్ పౌడర్ వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. మనం చూడొచ్చు, మూత పెట్టి 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఎంత చిక్కగా అయిపోయిందో ఇప్పుడు గ్రేవీ అనేది. ఇలా చిక్కగా అయిపోయినప్పుడు ఇందులో కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. అలాగే మీకు కావాలనుకుంటే ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇదే చిక్కగా ఇదే థిక్నెస్ సరిపోతుంది అనుకుంటున్నామో వాటర్ అవసరం లేదండి. కొంచెం మీకు థిక్నెస్ ఇంత థిక్గా వద్దు, మాకు కొంచెం వాటర్గా కావాలి అనుకుంటున్నామో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో కర్రీ అనేది, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. గ్రేవీ కూడా ఎంత థిక్గా ఎంత మంచిగా ఉందో కదా, చూస్తేనే ఎంత ఎమ్మిగా ఉందో, తింటే కూడా అంతే ఎమ్మిగా ఉంటుందండి. చికెన్ ముక్కలు కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలైనా చాలా ఇష్టంగా తింటారండి, పెద్దవాళ్ళైనా కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. మనం అన్నంలో కలుపుకున్నప్పుడు కూడా ఈ గ్రేవీ ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే మనం రోటీలో పెట్టుకున్నా కానీ గ్రేవీ కర్రీ ఎంత ఎమ్మిగా ఉంటుందో, మనం హోటల్ స్టైల్లో లెక్కనే ఉంటుందండి. హోటల్లో తింటే ఎంత బాగుంటుందో ఇంట్లో చేసుకున్నా కానీ అంతే టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ బాగా ఉడకనివ్వడం వల్ల మనకు తొందరగా రెడీ అయిపోతుందండి కర్రీ.
టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా ఎంత యమ్మీగా వచ్చిందో గ్రేవీ అనేది చూస్తున్నారుగా, ఎంత చాలా అంటే చాలా యమ్మీగా వచ్చేసిందండి. ఇందులో మనం ఏం మసాలా ఎక్కువ ఏమి యాడ్ చేయలేదండి. ఓన్లీ కొంచెం ఒక స్పూన్ గరం మసాలా అంతే వేసాను. ఇంకా ఏం వేయలేదండి. చికెన్ మసాలా అలాంటివి ఏం కూడా వేయలేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు, కానీ ఏం వేయాల్సిన అవసరం లేదండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకుంటేనే. ఇందులో మనం ఏం వేయాల్సిన అవసరం లేదు. గ్రేవీ చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో. అసలుకి ఇప్పుడు చూస్తుంటే ఈ గ్రేవీని ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత బాగా వచ్చిందండి. ఇది గ్రేవీని మనం పూరీలో పెట్టుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. అలాగే చపాతీలో పెట్టుకున్నా కానీ, మనం దోశ మార్నింగ్ చేసే దోశలో పెట్టుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలుకి మీరు కంపల్సరీ ట్రై చేయండి. అలాగే ఎలాగొచ్చిందో కింద కామెంట్ చేయండి. పీసెస్ కూడా చూడవచ్చు ఎంత బాగా ఉడికిపోయాయో. చాలా అంటే చాలా బాగా ఉడికిపోయాయండి. మనం తింటుంటే అసలు ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చిందండి. మనం చూడొచ్చు, ఒక పీస్ని ఉడికిందో ఉడకలేదో చెక్ చేయొచ్చండి. మనం స్పూన్తో ఇలా కట్ చేస్తే మనకు తెలిసిపోతుంది ఉడికిపోయిందని. మనం చికెన్ కర్రీ అనేది చాలా బాగా ఉడికిపోయింది. మనం చికెన్ ముక్కలు కూడా చూడొచ్చు, ఇలా కట్ చేయంగానే మొత్తం స్మాష్ అయిపోయినట్టు కట్ అయిపోయింది. అలా కట్ అయిపోతే మనకు చికెన్ గ్రేవీ కర్రీ అనేది ఉడికిపోయినట్టే. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఇలా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం కూడా బయటకు వచ్చేసింది. అలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసిందంటే మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఒక 5 మినిట్స్ ఉడికితే మాత్రం మన చికెన్ మసాలా గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. నేను చూస్తున్నానుగా ఇంకొంచెం ఒక 5 మినిట్స్ ఉడకనిస్తానండి. ఎందుకంటే ఒక 5 మినిట్స్ ఉడికితే మన గ్రేవీ అనేది ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ కూడా చాలా బాగా బయటకు వచ్చేసింది. ఇక మన గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూడొచ్చు, చికెన్ మసాలా గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చూస్తుంటే నాకు ఇప్పుడే నోట్లో నీళ్ళు వచ్చేసినాయి, అంత ఎమ్మిగా ఉందండి. అసలుకి ఇక ఈ కర్రీని అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, చపాతీలో పెట్టుకొని తిన్నా కానీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. అండ్ చికెన్ ముక్కలు అయితే ఇలా తీసుకుంటే మన నోట్లో అలా కరిగిపోతాయి, అంత జ్యూసీగా ఉంటుందండి. సేమ్ మనం హోటల్లో తింటే ఎంత బాగుంటుందో కర్రీ, మసాలా గ్రేవీ కర్రీ అనేది అంతే బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.